సింహరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. చాలా కాలం తర్వాత సింహరాశి వారికి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగినది. రవి కానీ, లాభస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు కానీ, అలాగే ఈ వారంలో చంద్రుడు కానీ పూర్తి స్థాయిలో ఈ రాశి వారికి యోగిస్తూ ఉన్నారు. అయితే ప్రతికూలించేటువంటి గ్రహాలను కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే అష్టమంలో ఉండేటువంటి రాహువు, దశమంలో గురుడు, భాగ్యస్థానమందు కుజుడు, అలాగే వ్యయమందు బుధుడు, ఈ గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయి. అయితే మొత్తం మీద వీటిని పరిశీలిస్తే ఆర్థిక పరమైనటువంటి అంశాలను గనక మనం తీసుకుంటే సింహరాశి వారికి ఆర్థిక ఎదుగుదల ఉంటుంది. అనగా గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో సంపాదించేటువంటి ఆ సంపద మీకు కొంత అధికంగా ఉంటుంది. ఏదో ఒక రూపేణ మీరు గతంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఆదాయ మార్గాల ద్వారా కానీ, లేదా మరి ఇతరత్ర కొత్త అవకాశాల వల్ల కానీ ఆదాయం అనేటువంటిది పెరగడానికి అవకాశం ఉంటుంది. ఖర్చులు యథావిధిగా ఉంటాయి, వాటిలో ఏ విధమైన మార్పు లేదు, కానీ ఆదాయం మాత్రం పెరుగుతుంది. ఇక రెండవ విషయం, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు కించిత్ ఇబ్బంది పెడతాయి. అష్టమ రాహు, వ్యయంలో ఉన్నటువంటి బుధుడు తినేటువంటి ఆహార పదార్థాలపై శ్రద్ధని చూపిస్తూ ఉండాలి సింహరాశి వారు. అనగా బయట తిండి తినడం అనేటువంటిది చాలా తగ్గించాలి. మరీ ముఖ్యంగా ఉదర సంబంధమైనటువంటి సమస్యలు, తినేటువంటి ఆహారం కలుషితం అవ్వడం లేదా త్రాగేటువంటి నీరు కలుషితమై ఉండడం ద్వారా ఆ నీరు ఆహారం ఏదైతే మీరు లోపలికి పుచ్చుకుంటూ ఉన్నారో వాటి ద్వారా మాత్రమే సమస్యలు వస్తాయి తప్పితే మిగతా సమస్యలు ఏమీ కూడా కనబడడం లేదు. కాబట్టి స్వయంకృతాలు ఎక్కువగా ఉన్నాయి. తినేటువంటి ఆహారం పట్ల చాలా శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యుల యొక్క విషయాన్ని గనక పరిశీలనం చేస్తే కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యులకు ఉండేటువంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే కొన్ని సందర్భాల్లో చాలా ఇబ్బంది పడేటువంటి విషయాలను సైతం కుటుంబ సభ్యులు వారి యొక్క సలహాలు సూచనలు ఇచ్చి మీ ఇబ్బందిని తగ్గించడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఇలా వారి సహాయ సహకారాలు మీకు లభిస్తూ ఉంటాయి. ఉద్యోగము వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలను పరిశీలనం చేస్తే ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. కొత్త ఉద్యోగ అవకాశాలు కానీ, కొత్త వ్యాపార అవకాశాలు, పెట్టుబడులకు సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా సింహరాశి వారికి ఈ వారం కొంత సానుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఉద్యోగ మార్పు గనక జరిగితే స్థానచలనం ఖచ్చితంగా జరుగుతుంది. ఉన్న ప్రాంతంలో ఉద్యోగం రాకుండా వేరే ప్రాంతంలో ఉద్యోగం వస్తుంది. ఇక విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి సాధారణంగానే గోచరిస్తూ ఉన్నది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఉద్యోగ వ్యాపారాలలో కొంత ఎదుగుదలను సూచిస్తూ ఉన్నది. వారికి కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. సింహరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన, సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము తెలుపు.